అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుంచి నేను మీకు ధనుర్మాసం కదా, ఈ మార్గశిర మాసం ధనుర్మాసం, ఈ మాసంలో ఆ విష్ణుమూర్తికి సంబంధించినటువంటి కథలు మనం చెప్పుకుందాం. ఈ రోజు నుంచి నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవిర్భావం గురించి, ఆయన మహిమల గురించి తెలుసుకుందాం. తప్పకుండా వినండి. సూతమునీంద్ర, విష్ణువు తన మరొక రూపమైన కృష్ణుడుగా గోలోకంలో ఉంటాడని విన్నాము. ఆ కృష్ణుని గురించి వినగోరుతున్నాము అని మునులు కోరగా సూతుడు చెప్ప ప్రారంభించాడు. సత్యలోకానికి పైన గోలోకము ఉంది. అది అనేక నక్షత్ర సముదాయాలతో ఎల్లప్పుడూ వెన్నెల వంటి వెలుగుతో నిండి ఉంటుంది. విష్ణువు అతి గాఢమైన నీలపు రంగుతో నల్లని వాడుగా కృష్ణుడనే నామంతో అక్కడ ప్రవహించే దివ్యనది విరజానది ఒడ్డున తులసి వనంలో మురళిని పూరించి దివ్యగానం చేస్తుండగా మురళి నుండి వెలువడే నాదము రాధగా రూపుదాల్చింది. రాధ ప్రకృతి, కృష్ణుడు పురుషుడుగా విడని జంటగా గోలోకంలో విహరిస్తూ ఉంటారు. కృష్ణుడిని ఎల్లప్పుడూ సుదాముడు సేవిస్తూ ఉంటాడు. రాధాదేవి శరీరం నుండి అనేక మంది గోపికలు పుట్టారు. విరజానది స్త్రీ రూపం ధరించి బృందాదేవిగా కృష్ణుణ్ణి ప్రేమతో ఆరాధిస్తున్నది. ఒకప్పుడు రాధాకృష్ణులు అనురాగబద్ధులై ఏకాంతంలో ఉండగా అక్కడకు కృష్ణుడి కోసం విరజ వచ్చింది. రాధ కోపించి ఆమెను భూలోకంలో పుట్టమని శపించింది. అలాగ శపించడం అనుచితమైన పని అని సుదాముడు రాధతో అన్నాడు. నువ్వు కూడా భూమి మీద రాక్షసుడివై పుట్టు అని రాధ అతణ్ణి శపించింది. విరజ రాకుమార్తెగా, తులసి బృంద అనే పేర్లు గలదిగా పుట్టింది. ఒకప్పుడు దేవేంద్రుడు కైలాసం వెళ్ళి ద్వారానికి అడ్డంగా రుద్రభటుని రూపంతో ఉన్న శివుణ్ణి తెలుసుకోలేక వజ్రాయుధాన్ని ఝుళిపించాడు. శివుడు నిజరూపంతో మూడో కంటిని తెరిచాడు. ఇంద్రుడు రక్షించమని సాగిలపడ్డాడు. శివుడు నేత్రం నుండి వెలువడిన రోషాగ్నిని సముద్రంలోకి పంపాడు. అదే సమయాన రాధాదేవి శాపం వల్ల సుదాముడు గోలోకం నుండి అగ్నిహోత్రంలో పడి సముద్రంలో తెల్లని శంఖాన్ని శిరస్సును ధరించిన బాలుడై పుట్టాడు. సుదాముడు కృష్ణుడు ఇద్దరూ ఒకటే. కృష్ణుడు తన పార్శ్వచరుడైన సుధామునిపై గల అభిమానంతో ఆ బాలకుడికి అజేయమైన కృష్ణ కవచాన్ని ప్రసాదించాడు. సముద్రం ఒడ్డున పుత్రుని కోసం తపస్సు చేస్తున్న దంభుడు అనే రాక్షసరాజు ఆ పిల్లవాణ్ణి జలప్రసాదితుడైన కుమారుడిగా తీసుకున్నాడు. అతడు జలంధరుడు, శంఖచూడు అని పిలువబడతాడు.
తులసి విష్ణువును తన భర్తగా తలంచుతూ విష్ణువును ఆరాధిస్తూ తపస్సు చేస్తూ ఉండగా జలంధరుడు ఆమెను చూశాడు. జలంధరుడు తులసి తండ్రి ధర్మధ్వజుడిని తులసిని తనకిచ్చి వివాహం చేయమని కోరాడు. జలంధరుడితో తులసి వివాహం జరిగింది. తులసి తన భర్తనే తన దైవంగా ఎంచి పతివ్రతగా మెసలుతూ ఉన్నది. జలంధరుడు రాక్షస బలాన్ని కూడగట్టుకుని ముల్లోకాలు జయించాడు. తులసీదేవి పాతివ్రత్య మహిమ వల్ల అతనికి ఎక్కడా ఎటువంటి హాని జరగలేదు. తులసి సౌందర్యానికి జలంధరుడు ఆమెను వివాహమాడాడే కానీ అతని రాక్షసతత్వానికి ఆమె సాత్వికతత్వం పెళ్లిలోనే నచ్చలేదు. పెళ్లిపీటల మీది నుంచి లేచింది. లేచింది మొదలు అతడు ఆమెను చూడటమే మానేశాడు. తులసి సదా భర్తనే తలంచుతూ పీఠం పైనున్న అతని అడుగుజాడల్నే ఆరాధిస్తున్నది. జలంధరుడు రాక్షస సామ్రాట్టయి కృష్ణకవచ ప్రభావంతో ముల్లోకాలను జయించాడు. కలహభోజనుడైన నారదుడు పార్వతి అందం గురించి వర్ణించగా జలంధరుడు కైలాసం మీదకు దాడి చేసి, మంచిగా పార్వతిని ఇస్తే ఇచ్చావు, లేదా యుద్ధానికి రా అని శివుడిపై విజృంభించాడు. శివుడు విసిరిన త్రిశూలం జలంధరుడి రొమ్ము తాకి ఖంగుమంటూ కిందపడింది. పార్వతి భయంతో పారిపోయి రాధాదేవిని ప్రార్థించింది. రాధ పార్వతితో, జలంధరుడు శివుని నేత్రాగ్ని నుండి పుట్టాడు. శివుడి వల్లనే అతని సంహారం జరగాలి. అయితే అతనికి గల కృష్ణకవచం వల్ల ఏ ఆయుధము అతనికి ఎటువంటి హాని చేయలేదు. తులసీదేవి పాతివ్రత్య మహిమ వల్ల అతనికి ప్రాణభయం లేదు. విష్ణుమాయకు అతీతమైనది ఏదీ లేదు. నీవు విష్ణువును ప్రార్థించు, ఏం చేసినా అతడే చేస్తాడు అని చెప్పింది. పార్వతి ప్రార్థన విని విష్ణువు వృద్ధ బ్రాహ్మణ రూపంతో వెళ్ళి హిమాచల శీతలానికి గజగజ వణికిపోతూ జలంధరుణ్ణి అనేక విధాలుగా పొగిడి, వీరాధివీరుడవైన నీకు వేరొక కవచమెందుకు? చలిజ్వరంతో చస్తున్న నా లాంటి వాడికి ఇస్తేవా బతికిపోతాను అన్నాడు. జలంధరుడు దర్పంతో, అవును, కృష్ణ కవచం నాకేలా, తీసుకో అని బ్రాహ్మడికి దానం ఇచ్చేశాడు. తరువాత విష్ణువు జలంధరుడి రూపంతో తులసీదేవి మందిరంలోకి ప్రవేశించి వెళ్ళాడు. అక్కడ కైలాసంలో శివుడికి జలంధరుడికి యుద్ధం జరుగుతున్నది. ఒకానొకప్పుడు గండకి అనే దేవవేశ్య భూలోకానికి చేరి విష్ణువును గూర్చి గొప్ప తపస్సు చేసింది. విష్ణువు ప్రీతి చెంది ఏం కావాలో కోరుకోమన్నాడు. దేవా, నిన్ను నాలో రత్ననిధుల్ని దాచుకున్నట్లుగా గుప్తపరుచుకోవాలి అన్నది గండకి. విష్ణువు, నువ్వు గండకీ నదిగా ప్రవహించు, నీ జలాల్లో నేను సాలగ్రామాన్నయి ఉంటాను అని చెప్పాడు. గండకి నదిగా మారింది. తులసీదేవి విష్ణు మాయా ప్రభావానికి లోనై తన పెనిమిటి ఇన్నాళ్లకు వచ్చినందుకు ఆనందంతో భ్రమలో పడి పతి రూపంలో ఉన్న విష్ణు పాదాలకు ప్రణమిల్లింది. అదే సమయంలో శివుడు జలంధరుడి కంఠాన్ని త్రిశూలంతో ఛేదించాడు. ఆ శిరస్సు ఎగిరి వచ్చి తులసీదేవి చేతులకు తగులుతూ పడింది. విష్ణువు నిజరూపం పొందాడు. తులసి త్రుళ్ళిపడి భర్త శిరస్సును చూసి భ్రమ నుండి విముక్తురాలై, ఓ విష్ణు, నన్ను మోసగించినందుకు నువ్వు రాయిగా మారు అన్నది. విష్ణువు చిరునవ్వు చిందిస్తూ, తులసి సతీ, సంతోషంతో నీ శాపాన్ని శిరసావహిస్తున్నాను. నీ భర్త జలంధరుడు ఎవరో కాదు, సుదాముడే. నేనే కృష్ణా సుదాముల రూపాలతో గోలోకంలో ఉంటాను. వివాహానికి పూర్వం నువ్వు నన్ను పతిగా కోరుతూ ఆరాధించిన దానివే. వివాహం జరిగాక ధర్మాన్ని అనుసరించి సతీలోకానికి ఆదర్శప్రాయంగా పరమసాధ్విగా సతీ తులసిగా వర్తించావు. నీవు పవిత్రతకు చిహ్నంగా తులసి చెట్టుగా భూమి మీద మొలుస్తావు. తులసి నాకు అత్యంత ప్రీతిపాత్రంగా ఉంటుంది. తులసి సన్నిధిలో నేనెప్పుడూ శిలారూపంతో ఉంటాను అని చెప్పాడు. విష్ణువు వక్షస్థలం మీద తాను ఆనుకుని ఉండగా భృగుమహర్షి తన్నడం లక్ష్మీదేవికి గొప్ప పరాభవంగా తోచింది. ఒక ముని మృత్యు పాదస్పర్శతో అపవిత్రం అయినట్లుగా ఎంచి వైకుంఠంలో ఉండకుండా భూలోకానికి చేరి తపస్వినిగా తపోదీక్షలో మునిగింది. విష్ణువు లక్ష్మి కోసం మానవయువకుని రూపంతో భూమిని చేరి అరణ్యాలు వెతుకుతూ శ్రీనివాసుడు అనే పేరుతో వకుళాదేవి ఆశ్రమాన్ని చేరాడు. వకుళామాత కృష్ణావతారంలో యశోద. చిరకాలానికి వ్రేపల్లకు కృష్ణుడు వచ్చినప్పుడు యశోద కృష్ణుడితో, తల్లికి కుమారుడి పెళ్లి చేయాలని ఉండే కోరిక ఎంత గొప్పదో నీకు తెలియంది కాదు, నాకది తీరింది కాదు అని వాపోయింది. అప్పుడు కృష్ణుడు, అమ్మా, వచ్చే జన్మలో నీ ముచ్చట తీర్చుకుందువు గాని అని చెప్పాడు. వకుళాదేవి శ్రీనివాసుణ్ణి తన కుమారుడిగా ఎంచి పరమానందం పొందింది. వకుళ కుమారుడిగా శ్రీనివాసుడు ఆశ్రమంలో ఆనందంగా పెరుగుతూ వనవిహారం చేస్తుండగా ఆకాశరాజు కుమార్తె పద్మావతి చిలికత్తెలతో వనవిహారానికి అదే వనానికి వచ్చింది. అంతలో ఒక మదించిన ఏనుగు ఘీంకారాలు చేస్తూ వనం దద్దరిల్లేలాగా పరుగున వచ్చింది. చిలికెత్తెలు చెల్లాచెదరైపోయారు. తత్తరపాటుతో పద్మావతి శ్రీనివాసుడు వస్తున్న దగ్గరలో పడిపోయింది.
శ్రీనివాసుడు ఏనుగుకు అడ్డు నిలిచాడు. మదకరీంద్రం ఠక్కున ఆగిపోయి తొండమెత్తి మొక్కింది. పద్మావతి చేతిని శ్రీనివాసుడు తన చేత్తో పట్టి లేవనెత్తాడు. పద్మావతి శ్రీనివాసులకు ఒకరిపైన ఒకరికి అనురాగం ఏర్పడింది. పద్మావతి పూర్వజన్మలో విష్ణువును పతిగా పొందాలని తపస్సు చేస్తూ రావణుడు ఆమెను తాకిన కారణంగా యోగాగ్నిలో కాలిపోయిన వేదవతి. వకుళ, అరుంధతి సప్తఋషులు వెంటరాగా తన కుమారుడికి పిల్లను అడగటానికి ఆకాశరాజు సదనానికి వెళ్ళింది. శ్రీనివాసుడు ఎరుకత రూపంలో వెళ్ళి కోరినవాడే పెళ్ళి ఆడతాడని పద్మావతికి సోది చెప్పాడు. పద్మావతి శ్రీనివాసుడు కళ్యాణం వైభవంగా కుబేరుడు పంపిన ధన కనక రత్నరాశులతో దివ్యంగా జరిగింది. శ్రీనివాసుడు పద్మావతితో బయలుదేరాడు. నారదుడు తపస్సులో ఉన్న లక్ష్మికి శుభవార్త విన్నవించాడు. లక్ష్మి ఆవేశంతో బయలుదేరింది. అల్లంత దూరంలో వస్తున్న లక్ష్మిని చూసి శ్రీనివాసుడు పద్మావతిని అక్కడ ఉంచి చరచరా 7 శిఖరాలు గల శేషాద్రిని అధిగమించి చివరి తిరు శిఖరాగ్రంపై నిలబడి లక్ష్మీ రాకకు ఎదురుచూస్తున్నాడు. లక్ష్మి రాగానే శ్రీనివాసుడు ఆమె వేడి చూపులకు బదులుగా మందహాసం చిందిస్తూ నల్లని రాయిగా మారిపోయాడు. ఆ విగ్రహం నిండుగా తులసిమాలలు దివ్యంగా శోభించాయి. ఆ విగ్రహంలో విష్ణు, శివ, శక్తి అంశాలు మూర్తీభవించాయి. ఇంకా ఎన్నో దివ్య రూపాలు గోచరించాయి. ఎవరు ఏ విధంగా తలంచినా అలాగే కనిపిస్తూ శ్రీనివాసుడు వెంకటరమణుడు వెంకటేశ్వరుడుగా పిలువబడుతూ సప్తగిరి వేల్పుగా విష్ణువు అక్కడ వెలిశాడు. పద్మావతి శేషాద్రి చేరువనే అలమేలు మంగమ్మగా వెలిసింది. లక్ష్మి తపమాచరించిన చోట మహాలక్ష్మిగా నిలిచింది. ఆ చోటనే కొల్హాపురం నిర్మితమై లక్ష్మీ నిలయమైంది. విష్ణువు శేషాద్రి శిఖరాన కలియుగ దైవంగా వైభవోపేతుడై విలసిల్లాడు. విష్ణు లీలను విన్న మునులు పరమానందం పొందారు.